Hello everyone. Welcome back to SS Accounting and Finance Tutorial. Today we will discuss about expense definition, types of expenses, expenditure meaning, types of expenditure. Before that, please subscribe this channel and click on the bell icon to get the further notification. First let us see today topic: expense definition. What is the definition of expenses? The amount which is spent for the purpose of ఆర్ ఎక్స్పెన్సెస్ తెలుగులో ఖర్చులు అంటారు సో స్వల్పకాలిక కాలానికి ఆదాయం లేదా ప్రయోజనాన్ని సంపాదించడానికి ఖర్చు చేసే మొత్తాన్ని ఖర్చులు అంటారు నెక్స్ట్ వన్ ఎక్స్పెన్సెస్ ఆర్ డివైడెడ్ ఇంటూ త్రీ టైర్ డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ ప్రీ ఎక్స్పెన్సెస్ ఖర్చులను మూడు రకాలుగా విభజించడం జరిగింది ఒకటి ప్రత్యక్ష ఖర్చులు రెండు పరోక్ష ఖర్చులు మూడు ముందస్తు ఖర్చులు ఫస్ట్ వన్ డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ వాట్ ఇస్ ద మీనింగ్ ఆఫ్ డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ అండ్ ఎక్స్పెన్స్ విచ్ ఇన్కర్డ్ ఎట్ ద టైమ్ ఆఫ్ పర్చేసింగ్ దూడ్స్ ప్రొడ్యూసింగ్ ద గూడ్స్ అండ్ యుటిలైజింగ్ ద సర్వీసెస్ ఫ్రమ్ ది వెండ in the business is called direct expenses examples purchases wages tollgate tax freight inwards carriage inwards production expenses like water and heat that means direct is, direct expenses are expenses that are directly related to the creation of a product or the delivery of services they can be easily identified as a being part of the cost of specific goods or services సో డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ ని తెలుగులో ప్రత్యక్ష ఖర్చులు అంటారు వస్తువుల కొనుగోలు చేసేటప్పుడు వస్తువులను ఉత్పత్తి చేసేటప్పుడు మరియు వ్యాపారంలో విక్రేతల నుండి సేవలను ఉపయోగించుకునే సమయంలో అయ్యే ఖర్చులనే ప్రత్యక్ష ఖర్చులు అంటారు నెక్స్ట్ పాయింట్ ఆల్ డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ ఆర్ ట్రాన్స్ఫర్ టు ట్రేడింగ్ అకౌంట్ డెబిట్ సైడ్ ఎస్ ఆల్ డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ ఆర్ ట్రాన్స్ఫర్ అకౌంట్ డెబిట్ సైడ్ దెబిట్ సైడ్ ఆఫ్ ట్రేడింగ్ అకౌంట్ ఎక్స్పెన్సెస్ ఫోర్ ట్రేడింగ్ యాక్టివిటీస్ అంటే ఏంటి అంటే ట్రేడింగ్ ఖాతా డెబిట్ వైపు ఎక్స్పెన్సెస్ ఎందుకు నమోదు చేస్తామంటే వ్యాపారం యొక్క ప్రధాన వ్యాపార కార్యకలాపాలకు సంబంధించిన ఖర్చులు రికార్డు చేయడానికి ఇది ఉపయోగపడుతుంది సో నెక్స్ట్ వన్ ఆల్వేస్ రెడ్యూస్ ద గ్రాఫిట్ బికా దే ఆర్ డైరెక్ట్లీ ఇంక్లూడెడ్ ఇన్ ద కాస్ట్ ఆఫ్ గుడ్ సోల్ విచ్ ఇస్ సబ్స్ట్రాక్టెడ్ ఫ్రం ది రెవెన్యూ టు క్యాల్క్యులేటెడ్ గ్రాస్ ప్రాఫిట్ అంటే ఏంటి అంటే ప్రత్యక్ష ఖర్చులు స్థూల లాభాన్ని తగ్గిస్తాయి ఎందుకంటే అవి అమ్మిన వస్తువుల ధర కాస్ట్ ఆఫ్ గూడ్స్ లో నేరుగా చేర్చబడతాయి ఇది స్థూల లాభాన్ని లెక్కించడానికి ఆదాయం నుండి తీసివేయబడుతుంది నెక్స్ట్ వన్ నోట్ ఇఫ్ యూ ఫర్గట్ టు ఎంటర్ డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ ఇన్ ట్రేడింగ్ అకౌంట్ ఆటోమేటికల్లీ ది గ్రాస్ ప్రాఫిట్ విల్ బి ఇంక్రీజ్ దిస్ దిస్ మీన్స్ ది ప్రాఫిట్ ఈస్ క్యాల్క్యులేటెడ్ బిఫోర్ ద డిరచువల్ కాస్ట్ అసోసియేటెడ్ విత్ ద ప్రొడ్యూసింగ్ ఆర్ ప్రొక్యూరింగ్ దూడ్ ఫర్ సేల్ అంటే ఏంటి అంటే దీని అర్థం అమ్మకానికి వస్తువులను ఉత్పత్తి చేయడానికి లేదా సేకరించడానికి సంబంధించిన వాస్తవ ఖర్చులను తగ్గించే ముందు లాభం లెక్కించబడుతుంది అలా లెక్కించినట్లయితే ఇది తప్పుదారి పట్టే విధంగా అధిక స్థూల లాభాన్ని లేదా నష్టాన్ని దారితీస్తుంది ఆల్వేస్ ది డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ ఆర్ ప్రొడక్షన్ ప్రైస్ డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ నోన్ డైరెక్ట్ కాస్ట్ ఆర్ ఆల్వేస్ ఇంక్లూడెడ్ ఇన్ ద ప్రొడక్షన్ ప్రైస్ బికాస్ దే ఆర్ డైరెక్ట్లీ అట్రిబ్యూటబుల్ టు ద క్రియేషన్ ఆఫ్ ప్రొడక్ట్ ఆర్ సర్వీసెస్ దీని మీనింగ్ ఏంటంటే ప్రత్యక్ష ఖర్చులు ఎల్లప్పుడూ ఉత్పత్తి ధరలో చేర్చబడతాయి ఎందుకంటే అవి ఉత్పత్తి లేదా సేవ యొక్క

దట్ ఆర్ నాట్ డైరెక్ట్లీ లింక్ టు దొడక్షన్ ఆఫ్ స్పెసిఫిక్ ప్రొడక్ట్ ఆఫ్ సర్వీసెస్ అంటే ఏంటి అంటే ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ పరోక్ష ఖర్చులు అంటారు ఈ పరోక్ష ఖర్చులు అంటే వస్తువులను అమ్మేటప్పుడు లేదా వినియోగదారులకు సేవలను అందించే సమయంలో అయ్యే ఖర్చులనే ప్రత్యక్ష పరోక్ష ఖర్చులు అంటారు ఇన్డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ ఆర్ డివైడెడ్ టు ఫోర్ టైప్ అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పెన్సెస్ ఫినాన్షియల్ ఎక్స్పెన్సెస్ సేల్స్ అండ్ డిస్ట్రిబ్యూషన్ ఎక్స్పెన్సెస్ నాన్ ఆపరేటింగ్ ఎక్స్పెన్సెస్ సో ఇన్ డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ అనేవి నాలుగు రకాలుగా విభజించబడ్డాయి అవేంటి అంటే పరిపాలన పరిపాలన ఖర్చులు మరియు ఆర్థిక ఖర్చులు అమ్మక మరియు పంపిణీ ఖర్చులు నాన్ ఆపరేటింగ్ ఎక్స్పెన్సెస్ ఫస్ట్ వన్ అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పెన్సెస్ సో వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పెన్సెస్ అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పెన్సెస్ ఆర్ ద కాస్ట్ ఇంకర్డ్ బై ఎ బిజినెస్ దట్ ఆర్ నాట్ డైరెక్ట్లీ రిలేటెడ్ టు ద ప్రొడక్షన్ ఆఫ్ గూడ్స్ ఆర్ సర్వీసెస్ or to sales activities. activities. these are essentially the overhead cost of running the business, including items like office rent, utilities, insurance, and salaries for non-production staff. that means administrative expenses considered indirect costs because they don't directly contribute to the manufacturing or sales process. అంటే ఏంటి అంటే అడ్మినిస్ట్రేటివ్ ఖర్చులని ఆ తెలుగులో ఏమంటారు అంటే పరిపాలన ఖర్చులు అంటారు వస్తువులు లేదా సేవలకి ఉత్పత్తి లేదా అమ్మకాల కార్యకలాపాలకు నేరుగా సంబంధం లేని వ్యాపారం చేసే ఖర్చులు ఇవి ఇవి తప్పనిసరిగా వ్యాపారాన్ని నిర్వహించడానికి అయ్యే ఓవర్ హెడ్ ఖర్చులలో ఖర్చులు వీటి కార్యకలాపాలు యూటిలిటీస్ మరియు బీమా ఉత్పత్తి కాని సిబ్బందికి జీతాలు వంటివి ఇందులో ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి సో నెక్స్ట్ వన్ Financial expenses. So, what is the meaning of financial expenses? Financial expenses are the cost a business incurs to generate revenues and maintain its operation, ultimately impacting the company's profitability. These expenses, which are recorded on the income statement, including various expenditures like salaries, utilities, rent, and both. That means these expenses ఎగ్జాంపుల్స్ ఇంట్రెస్ట్ ఆన్ మనీ బారో లోన్ ఆర్గనైజేషన్ ఫీజ్ ఎక్సెట్రా అంటే ఏంటి అంటే ఫైనాన్షియల్ ఎక్స్పెన్సెస్ ని ఆర్థిక ఖర్చులు అనడం జరుగుతుంది ఈ ఆర్థిక ఖర్చులు అంటే ఏంటంటే వ్యాపార ఆదాయాన్ని సంపాదించడానికి మరియు దాని కార్యకలాపాలను నిర్వహించడానికి అయ్యే ఖర్చులు చివరికి కంపెనీ యొక్క లాభదాయకతని ప్రభావితం చేస్తాయి ఆదాయ ప్రకటనలో నమోదు చేయబడిన ఖర్చులలో జీతాలు యూటిలిటీ సాధ్యం మరియు వంటి ఇతర ఖర్చులు ఇందులో ఇంక్లూడ్ అయి ఉంటాయి నెక్స్ట్ వన్ సేల్స్ అండ్ డిస్ట్రిబ్యూషన్ ఎక్స్పెన్సెస్ సో వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ సేల్స్ అండ్ డిస్ట్రిబ్యూషన్ ఎక్స్పెన్సెస్ సేల్స్ అండ్ డిస్ట్రిబ్యూషన్ ఎక్స్పెన్సెస్ ఆర్ ఇంకర్డ్ ఓవర్ ఏ స్పెసిఫిక్ పీరియడ్ అండ్ ఆర్ నాట్ డైరెక్ట్ లింక్ ప్రొడక్షన్ ఆఫ్ గూడ్స్ Examples including Advertising, Sales, Commission, and Transportation costs. That means Sales and Distribution expenses are all costs that facilitate the marketing, sales, and distribution of goods or services. Distribution costs include the cost of warehousing, storage, shipping, etc. While sales cost includes marketing, advertising, and direct selling cost. సో అంటే ఏంటి అంటే అమ్మకాలు మరియు పంపిణీ ఖర్చులు ఎందుకు అంటే ఒక నిర్దిష్ట కాలంలో ఇవి జరుగుతాయి మరియు వస్తువుల ఉత్పత్తికి నేరుగా సంబంధాన్ని కలిగి ఉండవు ఉదాహరణకి ప్రకటనలు అమ్మకాలు కమిషన్లు మరియు రవాణా ఖర్చులు ఇందులో ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి లాస్ట్ వన్ నాన్ ఆపరేటింగ్ ఎక్స్పెన్సెస్ సో వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ నాన్ ఆపరేటింగ్ ఎక్స్పెన్సెస్ A non-operating expenses is a business expense that is not related to a company core business operations. Examples including interest payment and debt, loss from selling assets and certain write-offs. Non-operating expenses are costs that aren't directly related to company's core business operations. సో నానాబైటీ ఖర్చు అనేది కంపెనీ ప్రధాన వ్యాపార కార్యకలాపాలకు సంబంధం లేని వ్యాపార వ్యయం ఉదాహరణకి అప్పుపై వడ్డీ చెల్లింపులు ఆస్తులు అమ్మడం వలన కలిగే నష్టాలు మరియు కొన్ని రథలు ఉండడం జరుగుతుంది నోట్ ఆల్ ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ ఆర్ ట్రాన్స్ఫర్ టు ప్రాఫిట్ అండ్ లాస్ డెబిట్ సైడ్ ఎస్ ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ ఆర్ ట్రాన్స్ఫర్ టు ది డెబిట్ సైడ్ ఆఫ్ ది ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ బికాస్ దే రీప్రజెంటెడ్ కాస్ట్ ఇన్కార్డ్ బైజనెస్ అంటే ఏంటి అంటే పరోక్ష ఖర్చులు లాభం మరియు నష్ట ఖాతా యొక్క డెబిట్ వైపు బదిలీ చేయడం జరుగుతుంది ఎందుకంటే పశువులు మరియు సేవల ఉత్పత్తికి లేదా అమ్మకాలకు నేరుగా సంబంధం లేని వ్యాపారం వల్ల కలిగే ఖర్చులను చూసించాయి సో దీనినే నాన్ ఆపరేటింగ్ ఎక్స్ ఎక్స్పెన్సెస్ అన సో వీటినే నాన్ ఆపరేటింగ్ ఎక్స్పెన్సెస్ అనడం జరుగుతుంది నెక్స్ట్ వన్ ప్రీపెయిడ్ ఎక్స్పెన్సెస్ సో వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ ప్రీపెయిడ్ ఎక్స్పెన్సెస్ ఏ ప్రీపెయిడ్ ఎక్స్పెన్సెస్ ఇన్ అడ్వాన్స్ బట్ నాట్ ఎట్ థింకర్ అంటే ఏంటి అంటే ప్రీ ఎక్స్పెన్సెస్ ఎక్స్పెన్సెస్ దట్ పేడ్ ఫర్ ఇన్ అడ్వాన్స్ ప్రీపెయిడ్ ఖర్చు అంటే ముందుగానే చెల్లించాల్సిన ఖర్చు సో దీన్నే ప్రీపెయిడ్ ఎక్స్పెన్సెస్ అంటారు నెక్స్ట్ వన్ ఎక్స్పెండిచర్ వాట్ ఇస్ ద మీనింగ్ ఆఫ్ ఎక్స్పెండిచర్ ఎక్స్పెండిచర్ ఎన్ అసెట్ విచ్ ప్రొవైడ్ ద రెవెన్యూ ఫర్ ఎ లాంగ్ కాల్డ్ ఎక్స్పెండిచర్ మీన్స్ ఎన్ ఎక్స్పెండిచర్ ఇస్ అవుట్ ఫ్లో ఆఫ్ ఎ క్యాష్ ఆర్ అదర్ అసెట్ టు అక్వైర్ సర్ సర్వీసెస్ అంటే ఏంటి అంటే ఖర్చు అనేది దీర్ఘకాలానికి ఆదాయాన్ని లేదా ప్రయోజనాన్ని అందించే ఆస్తినే ఖర్చు అనడం జరుగుతుంది ఎక్స్పెండిచర్ ఆల్సో డివైడెడ్ ఇంటూ త్రీ టైప్స్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ రెవెన్యూ ఎక్స్పెండిచర్ డెఫర్ రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఖర్చు అనేది దీర్ఘకాలిక ఆదాయానికి సంబంధించిన కాబట్టి ఖర్చును మూడు రకాలుగా విభజించడం జరిగింది ఒకటి మూలధన వ్యయం రెండు ఆదాయ వ్యయం మూడు విభిన్న ఆదాయ వ్యయం ఫస్ట్ వన్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్

ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే స్థిరాస్తుల రూపంలో మరియు వ్యాపారంలో సంపాదన సామర్థ్యాన్ని మెరుగుపరిచే ఖర్చునే మూలధన ఖర్చు అంటారు ఉదాహరణకు భూమి భవనం ప్లాంట్ మరియు యంత్రాలు మరియు ఫర్నిచర్ ఫిట్టింగ్ మోటార్ వెహికల్స్ నెక్స్ట్ వన్ క్యాపిటలైజేషన్ వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ క్యాపిటలైజేషన్ క్యాపిటలైజేషన్ మీన్స్ టోటల్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ షుడ్ బి ఇంక్లూడెడ్ ఇన్ ద కాస్ట్ ఆఫ్ ఫిక్స్డ్ అసెట్ ఇస్ కాల్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ దాట్ క్యాప్ క్యాపిటలైజేషన్ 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 ఈస్ అండ్ అండ్ అకౌంటింగ్ మెథడ్ ఇన్ ఏ కాస్ట్ ద అసెట్ అసెట్ వాల్యూ ఓవర్ లైఫ్ ని తెలుగులో మూలధనీకరణ అంటారు మూలధనీకరణ అంటే మొత్తం మూలధన వ్యయాన్ని స్థిరాస్తుల ఖర్చులలో చేర్చాలి దీన్నే మూలధనీకరణ అంటారు ఎగ్జాంపుల్స్ గుడ్ విల్ కాపీరైట్ పేటెంట్స్ నెక్స్ట్ వన్ రెవెన్యూ ఎక్స్పెండిచర్ వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్డిచర్ దీర్ విచ్డ్ ఫర్ దర్పస్యూస్ ఇన్ ద బిస్యూ ఎక్స్పెండిచర్ దిస్ ప్రాసెస్ దాట్ మీన్స్ రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఇస్ టైప్ ఆఫ్ అకౌంటింగ్ ఎక్స్పెన్సెస్ దట్ రిఫర్స్ టు డే టు డే కాస్ట్ ఇన్కర్డ్ బై బిజినెస్ సాలరీ అంటే ఏంటి అంటే రెవెన్యూ ఎక్స్పెండిచర్ అంటే ఆధార్ వేయమంటారు

అంటే ఏంటి అంటే ఆదాయాన్ని సంపాదించే ప్రక్రియ కోసం పనిచేసే వ్యక్తినే మర్చి అంటారు సో నెక్స్ట్ వన్ వాట్ ఈస్ ద డిఫరెన్స్ బిట్వీన్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అండ్ రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఫస్ట్ వన్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ద ఎక్స్పెండిచర్ విచ్ ప్రొవైడ్ ది లాంగ్ టర్మ్ బెనిఫిట్ ఈస్ కాల్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ దట్ మీన్స్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ప్రొవైడ్ లాంగ్ టర్మ్ బెనిఫిట్ బికాస్ ఇట్ రెండు ఇన్వెస్ట్మెంట్ ఇన్ అసెట్స్ రెవెన్యూ ఆర్ ఎన్హాన్స్ ఆపరేషన్ ఓవర్ ఎ టైం అంటే ఏంటి అంటే మూలధన వ్యయం అనేది దీర్ఘకాలిక ప్రయోజనాలను అందిస్తుంది ఎందుకంటే ఇది కాలక్రమేణ ఆదాయాన్ని ఉత్పత్తి చేసే లేదా కార్యకలాపాలను మెరుగుపరిచే ఆస్తులలో పెట్టుబడులను సూచిస్తుంది రెవెన్యూ ఎక్స్పెండిచర్ ద ఎక్స్పెండిచర్ విచ్ ప్రొవైడ్ ది షార్ట్ టర్మ్ రెవెన్యూ ఇస్ కాల్ రెవెన్యూ ఎక్స్పెండిచర్ దట్ మీన్స్ revenue expenditure generate a short term revenue because it is directly linked to the day to day operation of the business and is typically expense in the same accounting period అంటే ఏంటి అంటే రెవెన్యూ వ్యయం అనేది స్వల్పకాలిక ఆదాయాన్ని ఉత్పత్తి చేస్తుంది ఎందుకంటే ఇది వ్యాపారం యొక్క రోజువారీ కార్యకలాపాలను నేరుగా అనుసంధించబడి ఉంటుంది మరియు సాధారణంగా అదే అకౌంటింగ్ వ్యవధిలో ఖర్చు చేయబడుతుంది దీనినే రెవెన్యూ ఎక్స్పెండిచర్ అంటారు నెక్స్ట్ వన్ ఇట్ ప్రొవైడ్ బెనిఫిట్ టు ద బిజినెస్ బికాస్ దిస్ ఈస్ ఫిక్స్డ్ అసెంట్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ప్రొవైడ్ బెనిఫిట్ బిజినెస్ బికాస్ ఇట్ రీప్రజెంట్ ఇన్వెస్ట్మెంట్ ఇన్ ఆర్ లాంగ్ టైమ్ రిసోర్సెస్ దట్ ప్రొవైడ్ ఓవర్ మెనీ ఇయర్స్ అంటే ఏంటి అంటే మూలధన వ్యయం వ్యాపారాన్ని ప్రయోజనాన్ని చేకూరుతుంది ఎందుకంటే ఇది స్థిరాస్తులలో పెట్టుబడులను సూచిస్తుంది ఇది దీర్ఘకాలిక వనరులు మరియు చాలా సంవత్సరాల ప్రయోజనాలను ప్రవాహాన్ని అందించడం జరుగుతుంది కమింగ్ టు రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఇట్ ప్రొవైడ్ రెవెన్యూ ఇన్ ద బిస్ మనీ ఎస్ రెవెన్యూ ఎక్స్పెండిచర్ డజన్ డైరెక్ట్లీ ప్రొవైడ్ ద రెవెన్యూ ఇస్టేట్ ఇట్ ఈస్ ద మనీ ఏ బిజినెస్ స్పెండ్ ఆన్ దిస్ డే టు డే ఆపరేషన్ టు జనరేట్ రెవెన్యూ అంటే ఏంటి అంటే రెవెన్యూ వ్యయం అనేది నేరుగా ఆదాయాన్ని అందించదు బదులుగా ఇది వ్యాపారంలో తన రోజువారీ కార్యకలాపాలకు ఆదాయాన్ని సంపాదించడానికి ఖర్చు చేసే డబ్బు ఇట్ నాట్ నాన్ రికరింగ్ నేచర్ నాట్ రిపీటెడ్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఇస్ నాన్ రికరింగ్ బికాస్ ఇట్ రీప్రజెంట్ సిగ్నిఫికెంట్ వన్ టైమ్ ఇన్వెస్ట్మెంట్ ఇన్ లాంగ్ టర్మ్ అసెట్స్ దట్ జనరేట్ రిటర్న్స్ ఓవర్ మల్టిపుల్ అకౌంటింగ్ పీరియడ్స్ అంటే ఏంటి అంటే మూలధన మూలధన వ్యయం అనేది పునరావృతం కాదు ఎందుకంటే ఇది బౌల అకౌంటింగ్ కాలాలలో రాబడిని ఉత్పత్తి చేసే దీర్ఘకాలిక ఆస్తులలో గణనీయమైన ఒకేసారి పెట్టుబడులను సూచించడం జరుగుతుంది రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఇట్ ఈస్ రికరింగ్ నేచర్ రిపీటెడ్ మేనర్ రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఇస్ రికరింగ్ ఆర్ రిపీటెడ్ బికాస్ ఇట్ ఈస్ ద డే టు డే ఆపరేషన్ ఆఫ్ బిజినెస్ అంటే ఏంటి అంటే రెవెన్యూ వ్యయం అనేది పునరావృత్తం అవుతుంది ఎందుకంటే ఇది వ్యాపారం యొక్క రోజువారీ కార్యకలాపాలకు ముడిపడి ఉంటుంది అంటే ఇది కొనసాగుతున్న కార్యకలాపాలు సంబంధించినది నెక్స్ట్ వన్ ఇట్ కెన్ బి సీన్ ద బ్యాలెన్స్ షీట్ అసెట్ సైడ్ సో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఆర్ ఆన్ ది ది అసెట్ సైడ్ ఆఫ్ బ్యాలెన్స్ షీట్ బికాస్ దే ఆర్ షోన్స్ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ఇన్ అసెట్ దట్ ఆర్ ఎక్స్పెక్టెడ్ టు ద ఫ్యూచర్ ఎకనామిక్ బెనిఫిట్ అంటే ఏంటి అంటే మూలధన వ్యయాలు బ్యాలెన్స్ షీట్ యొక్క ఆస్తి వైపు చూపబడతాయి ఎందుకంటే అవి భవిష్యత్తులో ఆర్థిక ప్రయోజనాలను అందించే ఆస్తులను దీర్ఘకాలిక పెట్టుబడులను సూచించడం జరుగుతుంది రెవెన్యూ ఎక్స్పెండిచర్ ప్రాఫిటబిలిటీ ఫర్ దట్ పీరియడ్ అంటే ఏంటి అంటే స్వల్పకాలిక ఖర్చులైన రెవెన్యూ ఖర్చులు సాధారణంగా ట్రేడింగ్ మరియు లాభ నష్టాల ఖాతాలో చూపెడతాయి ఎందుకంటే అది ఆ కాలానికి వ్యాపారం యొక్క లాభదాయకతను ప్రత్యక్షంగా ప్రభావితం చేయడం జరుగుతుంది నెక్స్ట్ వన్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఇట్ ఈస్ ఎ పర్మనెంట్ ఇన్ నేచర్ ఇన్ ద బిజినెస్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఇస్ కన్సిడర్ పర్మనెంట్ నేచర్ బికాస్ ఇట్ ఇన్వాల్స్ అక్వైరింగ్ లాంగ్ టర్మ్ అసెట్ దట్ ప్రొవైడ్ బెనిఫిట్ ఓవర్ మల్టిపుల్ అకౌంటింగ్ పీరియడ్ అంటే ఏంటి అంటే దీర్ఘకాలిక ప్రయోజనాలను అందించే ఆస్తులు ఇందులో సంపాదించడం ఇందులో ఉంటుంది కాబట్టి మూలధన వ్యయం అనేది శాశ్వత స్వభావంగా పరిగణించబడుతుంది కమింగ్ టు ద రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఇట్ ఈస్ అ టెంపరీ నేచర్ రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఈస్ అ టెంపరీ బికాస్ ఇట్స్ బెనిఫిట్ ఆర్ ప్రైమరీ టర్మ్ ఫ్రేమ్ లెస్ దన్ లెస్ ఇయర్ అంటే ఏంటి అంటే రెవెన్యూ వ్యయం తాత్కాలికం ఎందుకంటే దాని ప్రయోజనాలు ప్రధానంగా తత్వ తాత్కాలిక సమయంలోనే ఉపయోగించబడతాయి సాధారణంగా ఒక సంవత్సరం కన్నా తక్కువ సో దీస్ ఆర్ ద మెయిన్ డిఫరెన్స్ బిట్వీన్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అండ్ రెవెన్యూ ఎక్స్పెండిచర్ నెక్స్ట్ వన్ డెఫర్ రెవెన్యూ ఎక్స్పెండిచర్ సో వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ డెఫర్ రెవెన్యూ ఎక్స్పెండిచర్ ది ఎక్స్పెండిచర్ విచ్ ఇస్ ఇన్కౌ ఇన్ ద కరెంట్ రెవెన్యూస్ ఆర్ బెనిఫిట్ జనరేట్ ఫ్యూచర్ ఫ్యూచర్ ఇయర్స్ ఇయర్స్ అండ్ ఇయర్ కాల్ రెవెన్యూ రెవెన్యూ ఇన్ అకౌంటింగ్ అకౌంటింగ్ పీరియడ్ బట్ ఇట్ బెనిఫిట్స్ పీరియడ్స్ అంటే ఏంటి అంటే వాయిదా వేసిన ఆదాయ వ్యయం అనేది నిర్దిష్ట అకౌంటింగ్ వ్యవధిలో చేసిన ఖర్చు దాని ప్రయోజనాలు భవిష్యత్ అకౌంటింగ్ కాలకి విస్తరిస్తాయి నోట్ డెఫర్ రెవెన్యూ ఎక్స్పెండిచర్ షుడ్ బి ట్రాన్స్ఫర్ బ్యాలెన్స్ షీట్ అసెట్ సైడ్ అండర్ ద హెడ్ ఆఫ్ మిస్యస్ ఎక్స్పెన్సెస్ సో అంటే ఏంటి అంటే దట్ మీన్స్ డెఫర్ రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఇస్ ఇన్షియర్లీ రికార్డెడ్ అసెట్ ఆన్ బ్యాలెన్స్ షీట్ బికాస్ ఇట్ ఫ్యూచర్ బెనిఫిట్ ఆర్ ప్రైమర్లీ ఫర్ రీ ప్రైమస్ టు బి డెలివర్ ఇన్ ద ఫ్యూచర్ అంటే ఏంటి డెఫర్ రెవెన్యూ ఎక్స్పెండిచర్ అనేది తెలుగులో వాయిదా వేసిన ఆదాయం ఏమంటారు ఇది ఎందుకు బ్యాలెన్స్ షీట్ లో అసెక్ట్ వైపు నమోదు చేయడం జరుగుతుంది ఎందుకంటే ఇది భవిష్యత్తులో ఆ ప్రయోజనం లేదా భవిష్యత్ కోసం డెలివరీ చేయబడే లేదా ఉపయోగించబడే లేదా సేవలకు ముందస్తు చెల్లింపు మాత్రం సూచించడం జరుగుతుంది కాబట్టి ఇది మిస్లీయస్ ఎక్స్పెన్సెస్ కింద రికార్డ్ చేయడం జరుగుతుంది సో దిస్ ఈస్ అవర్ దిస్ ఈస్ టుడే టాపిక్ i hope you are understand this topic if you have any question for this topic please mention in comment box please like this video and please subscribe to my channel my thanks for watching and please subscribe the channel thank you